హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించి కూడా హైకోర్టు విచారణకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించినట్లయితే టీజీపీఎస్సీ గ్రూప్ వన్పై అప్పీలు దాఖలు చేసినటువంటి టీజీపీఎస్సీ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ ఉంది. అండ్ ఈ నియామకాలకు సంబంధించి మంగళవారం హైకోర్టులో విచారణ జరిపే విధంగా ఇక్కడ న్యాయస్థానం అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణలో గ్రూప్ వన్ నియామకాలను తాత్కాలికంగా నిలిపివేయనున్నట్లు హైకోర్టు సింగిల్ బెంచ్ ధర్మాశాసనం జారీ చేసినటువంటి మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ టీజీపీఎస్సీ అప్పీల్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్పై సీజే ధర్మశాసనం మంగళవారం విచారణ చేపట్టనుంది. అండ్ గ్రూప్ వన్ నియామకాల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ కొందరు అభ్యర్థులు హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక మెయిన్స్ పరీక్ష మూల్యాంకన మూల్యాంకనం సరిగా లేదని, పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ నిబంధనలు పాట పాటించలేదని కూడా పిటిషనర్లు పేర్కొనడం జరిగింది. దీనిపై ఇటీవల విచారణ చేపట్టినటువంటి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మశాసనం నియామకాలు తాత్కాలికంగా నిలిపివేయాలని మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి ధృవపత్రాల పరిశీలన చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. అండ్ సీవీ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ సీజే ధర్మశాసనంలో టీజీపీఎస్సీ పిటిషన్ అయితే దాఖలు అయితే చేయడం జరిగిందండి. సీజే ధర్మశాసనంలో అప్పీలు దాఖలు చేసినట్లు కూడా టీజీపీఎస్సీ తరపు న్యాయవాది సింగిల్ బెంచ్కు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇదే అంశంపై ఇవాళ జరగాల్సిన విచారణను జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు అయితే బుధవారానికి అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా మనకు త్వరలోనే అప్డేట్ వస్తుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాగానే మీకు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి.